గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఏం నడుస్తుంది అంటే కూటమి హవా నడుస్తుందని చెప్తున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో రాజకీయం హీటెక్కిన పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. ఎందుకంటే ఎలక్షన్స్కి సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో పార్టీలన్నీ కూడా ప్రచార హోరును పెంచేశాయి. టీడీపీ, జనసేన, బీజేపీ మూడు కూటమిగా ప్రజల ముందుకు వస్తున్న పరిస్థితి చూస్తున్నాము. ఈ రోజే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా పిఠాపురం నుంచి యాత్రను ప్రారంభిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. మరోవైపు ప్రజాగళం పేరుతో మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజల ముందుకు వెళుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మరోవైపు మేమంతా సిద్ధం పేరుతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కూడా వెళ్తున్నారు. అయితే మనకు అందుతున్నటువంటి తాజా సమాచారం ప్రకారం, కొన్ని రిపోర్ట్స్ ప్రకారం, ఇప్పటి వరకు వచ్చిన సర్వేలను బట్టి కూటమి హవా చాలా స్పష్టంగా కనిపిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈసారి గెలుపు కూటమిదే అని చెప్తున్నారు. కూటమికి ఇంత హవా రావడానికి కారణం ఏంటి? కూటమి వైపు ప్రజలు మొగ్గు చూపుతున్నారు అనడానికి రీజన్స్ ఏంటి? దీని గురించి కొంత మనం ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాం, కొంత అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్, వారితో మాట్లాడదాం. కట్టా కార్తీక్, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూటమి హవా కనిపిస్తున్నట్టుగా సమాచారం వస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఒక 20 వరకు సర్వేలు వస్తే కనుక అందులో 15 వరకు సర్వేలు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి వైపే మొగ్గు చూపిన పరిస్థితి ఉంది. సో ఏంటి ఆ కూటమికి ఇంత పాజిటివ్ వేవ్స్ కనిపించడానికి కారణం ఏం కనిపిస్తోంది?
ఎస్, మీరు చెప్తున్న దాని ప్రకారం 80% సర్వేలు కూటమి అధికారంలోకి వస్తున్నాయని చెప్తున్నాయి. ఆ 80% సర్వేలో కూడా వైసీపీ ఇంటెలిజెన్స్ ద్వారా చేయించుకున్న సర్వే కానీ, లేదు ఇంట్రాపోల్ ఆర్గనైజేషన్ ద్వారా చేయించుకున్న సర్వేలో కానీ, లేదు ఐప్యాక్ టీం ద్వారా చేయించుకున్న సర్వేలో కూడా కూటమి అధికారంలో రాబోతున్నాయని ఒక క్లారిటీని ఇచ్చేసాయంట. అంటే దీంట్లో అర్థమైపోతుంది కూటమి పక్కాకు కొనసాగబోతుంది. మనకంతున్న సమాచారం ప్రకారం 120 సీట్లలో తక్కువలో తక్కువ కూటమి గెలవబోతుంది అనేటువంటి మనకున్న సమాచారం. 120 సీట్లు ప్రత్యేకించి వైజాగ్ అంటే ఉత్తరాంధ్ర ప్రాంతంలో భారీ ఎత్తున గెలవబోతోంది. రెండోది, ఒక్క విజయనగరంలో కొంత వైసీపీ చూపించుకోగలుగుతుంది, కానీ శ్రీకాకుళంలో టీడీపీ అంటే కూటమి క్లీన్ స్వీప్ చేయబోతా ఉంది. వైజాగ్లో కూడా 1-2 సీట్లకు మాత్రం వైసీపీ పరిమితం కాబోతా ఉంది. కొంత విజయనగరంలో 50-50 ఒక 50% స్థానాన్ని టీడీపీ గెలవక ఒక 50% స్థానాన్ని వైసీపీ గెలవబోతా ఉంది. ప్రత్యేకించి వెస్ట్ గోదావరిని కీలకంగా ఎందుకు చెప్తున్నాను అంటే, సహజంగా ఉన్న ఒక సెంటిమెంట్ ఏంటంటే వెస్ట్ గోదావరిలో ఎవరు ఎక్కువ సీట్లు గెలుస్తారో వాళ్ళే అధికారంలోకి వస్తారు అని చెప్పి ఒక సెంటిమెంట్ ఉంది. ఆ వెస్ట్ గోదావరిలో దాదాపు ఒక దెందులూరు కొంత డౌట్ వ్యక్తం చేస్తూ ఉన్నారు.
ఓకే.
కానీ మిగతా జిల్లా మొత్తం క్లీన్ స్వీప్ కాబోతుంది. ఆ చింతమనేని ప్రభాకర్ వర్సెస్ అబ్బయ్య చౌదరి అక్కడ కొంత డౌట్ఫుల్ వ్యక్తం చేస్తున్నారు. కానీ అక్కడ కూడా చింతమనేని ప్రభాకర్ ఆ వేవ్ క్రియేట్ అయితే గెలుస్తాడు అనేటువంటిది, కానీ అది కొంత డౌట్ఫుల్.
ఓకే.
కానీ మిగతా మొత్తం జిల్లా క్లీన్ స్వీప్ కాబోతుంది. అలానే ఈస్ట్ గోదావరి జిల్లా కూడా దాదాపు కూటమికి రాబోతుంది. 90% కూటమి గెలవబోతుంది.
అంటే ఈస్ట్ గోదావరిలో ఎక్కువ శాసనసభ స్థానాలు ఉన్నాయి, 18 వరకు ఉన్నాయి. మరి 18లో ఎన్ని స్థానాలు కూటమి వైపు ఉండే అవకాశం ఉంది కార్తీక్?
16 స్థానాలు కూటమి వైపు ఉన్నట్టు మనకు కనపడతా ఉంది.
ఓకే.
వెస్ట్ గోదావరిలో అయితే మొత్తానికి మొత్తం ఒక దెందులూరు తప్ప క్లీన్ స్వీప్ కాబోతుందని మనకు తెలుస్తూ ఉంది.
ఇంకొక విషయం, కృష్ణా గుంటూరులో కూడా 80% స్థానాన్ని కూటమి గెలుపుతుంది. ఈవెన్ వైసీపీకి బలమైన కంచి కోటలంటే నెల్లూరు, చిత్తూరు, కడప జిల్లాల్లో కూడా కూటమి తన ప్రభావం చూపించబోతుంది. ఇంకోటి దానికి ఉదాహరణ కూడా రాయలసీమ పట్టభద్రుల ఎన్నికల్లో పులివెందుల్లో కూడా టీడీపీ నిలబెట్టినటువంటి పట్టభద్రుల అభ్యర్థికి ఎక్కువ ఓట్లు వచ్చాయి. ఇది ఇండికేషన్.
అవును.
గత కొన్నాళ్ళ క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో ఒక ఇండికేషన్ని ప్రజలు ఆల్రెడీ ఇచ్చి ఉన్నారు. ప్రత్యేకించి ఈ కూటమి ఎందుకు గెలుస్తుంది, ఇక్కడే మెయిన్ పాయింట్ ఆలోచించాలి. ఎందుకు పోయినసారి 2019 ఎన్నికల్లో 151 సీట్లతో బ్రహ్మాండమైన విజయాన్ని సాధించుకున్న వైసీపీ ఈసారి ఎందుకు ఆ పరిస్థితిలో లేదు, ఎందుకు ఫలితాలు తిరగబడుతున్నాయి, ఎందుకు కూటమి గెలవబోతా ఉంది? ఇది ప్రజల నుంచి మనం రకరకాల సర్వేల నుంచి తీసుకున్న సమాచారం మేరకు చెప్తుంది ఏంటంటే, ప్రత్యేకించి మిడిల్ క్లాస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంటే ఏపీలో అభివృద్ధి లేదు, కనీసం మీ ఏపీ రాజధాని ఏంటి అంటే చెప్పుకోలేని పరిస్థితిలో ఏపీ ఉంది. రెండోది, మీరు పోయినసారి తెలంగాణ ఎన్నికల ప్రచారాన్ని చూడండి. అప్పుడు తెలంగాణ సీఎంగా ఉన్న కేసీఆర్ ఒక వెటకారంగా ఇక డబల్ రోడ్డు ఉంటే తెలంగాణ, సింగిల్ రోడ్డు గతుకు రోడ్డు ఉంటే ఆంధ్ర అని ఎటకారం చేసిన పరిస్థితి మనం చూసాం.
అవును అవును అవును
అలానే ఇప్పుడు ఒకప్పుడు ఆంధ్రాలో 10 ఎకరాలు అమ్ముకొని వస్తే తెలంగాణలో 100 ఎకరాలు కొనుక్కోవచ్చు. కానీ ఇవాళ తెలంగాణలో ఒక ఎకరాన్ని కూడా కొనుక్కునే పరిస్థితులు లేదు. ఆంధ్రాలో 100 ఎకరాలు అమ్ముకొని వచ్చినా అని చెప్పేసి ఒక ఏటకారం, అంటే ఆంధ్రాలో తగ్గిపోయినటువంటి అభివృద్ధిని తెలంగాణలో పెరిగిపోయిన అభివృద్ధిని చూపిస్తూ వెటకారంగా మాట్లాడే పరిస్థితి.
అవును.
ఇదే ఆంధ్ర ప్రజలకు అవమానకరం కాదా? ఇప్పుడు ఇదంతా ఆలోచించుకున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇంకొకటి ఏంటంటే ఒక సహజమైన జోకు, ఈ మధ్యకాలంలో ఎగ్జామినేషన్స్ పడితే పిల్లగాళ్ళంతా దేవుడి గుడి పోయి దండం పెట్టుకుంటున్నారంట. ఒక ప్రశ్న మాకు రావద్దు అని చెప్పేసి. ఏం ప్రశ్న అంతగానో విద్యార్థులు ఎందుకు దండం పెట్టుకున్నారు, అంత టఫ్ క్వశ్చన్ ఏందని ఆ విద్యార్థులను అడిగితే ఏపీకి రాజధాని ఏంటి అని ఒక క్వశ్చన్ రావద్దు, ప్రపంచంలో ఏ నలుమూల దేశంలో రాజధాని అడిగినా మేము చెప్తాము, ఇదేమైనా అంతరిక్షంలో లేని ఆ గ్రహాల గురించి కూడా మేము చెప్తాము, కానీ ఏపీ రాజధాని అవును సమాధానం లేని ప్రశ్నగా ఏపీకి రాజధాని ఉంది.
అంటే సమాధానం లేని ప్రశ్నగా ఉందా ఇప్పుడు రాజధాని విషయం?
ఇది చాలామంది తొలిచి వేస్తున్న, ఆలోచింపజేస్తున్న విషయం. ఇది బాగా నెగటివ్ అయినటువంటి విషయం. అందుకనే రాజధాని పరిసర సినిమా కూడా చేయడం జరిగింది. అది ప్రజల పెద్ద సెంటిమెంట్గా మారింది.
అవును.
ఇంకోటి కూడా
కట్టా కార్తీక్, ఇప్పుడు మీరు రాజధాని విషయాన్ని ప్రస్తావించారు కాబట్టి చెప్తున్నాను. 3 రాజధానులు ప్రకటించిన పరిస్థితి మనకు తెలుసు. విశాఖ రాజధాని అడ్మినిస్ట్రేషన్ రాజధానిగా పెట్టారు, న్యాయ రాజధానిగా కర్నూలు ఉంది, తర్వాత శాసన రాజధానిగా ఎలాగో అమరావతి ఉండబోతుంది. సో 3 రాజధానులు ఉన్నాయి కాబట్టి రాష్ట్రం నలుమూలలా అభివృద్ధి చెందుతుంది, పరిపాలన వికేంద్రీకరణ, అభివృద్ధి వికేంద్రీకరణకు ఇది నాంది పలకబోతున్నాం అని చెప్పేసి అంటూ ఉన్నారు కదా, దీన్ని ప్రజలు రిసీవ్ చేసుకునే పరిస్థితి లేదా?
ఇక్కడ మూడు రాజధానులు జరిగిన రాజధానుల వ్యవహారం చుట్టూ జరిగినటువంటి కుట్రను ప్రజలు గమనిస్తున్నారు. అది అమరావతిని కిలిచేయటం కోసం ఎత్తుకున్న నినాదం తప్ప మూడు రాజధానులు కట్టడం అనేటువంటి వైసీపీ విధానం కాదు. నిజంగా మూడు రాజధానులు కట్టడమే వైసీపీ విధానం అనుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏపీ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి 3 సార్లు నేను వైజాగ్ నుంచి పరిపాలిస్తానని ముహూర్తాలు కూడా ప్రకటించారు. కానీ వైజాగ్లో పోయి ఆయన కూర్చున్నారా? ఇప్పుడు వైజాగ్ రాజధానికి కట్టడానికి ఏదో న్యాయపరమైన ఇబ్బందులు ఉన్నాయని చెప్తుంది వైసీపీ. సరే, ఓకే, అది నిజమే అనుకుందాం. కానీ సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్పై కూర్చొని పరిపాలించడానికి ఉన్న అడ్డంకులు ఏంటి? ఇప్పుడు ఏపీ అసెంబ్లీ ఎక్కడి నుంచి నడుస్తుంది? వైసీపీ చెప్పబడ్డ తాత్కాలిక భవనం చంద్రబాబు నాయుడు గారు కట్టింది, అక్కడి నుంచి ఏపీ అసెంబ్లీ నడుస్తుంది. ఏపీ సెక్రటరియట్ ఎక్కడి నుంచి నడుస్తుంది? చంద్రబాబు గారు కట్టబడినటువంటి సెక్రటరియట్ నుంచే నడుస్తుంది. ఇది వైసీపీ తాత్కాలిక సెక్రటరియట్ అని చెప్పి చంద్రబాబు నాయుడు వెక్కిరించింది. మరి అక్కడి నుంచే ఇప్పటికీ సచివాలయం నడుస్తుంది, అక్కడి నుంచే ఇప్పటికీ అసెంబ్లీ నడుస్తుంది, అక్కడి నుంచే పరిపాలన మొత్తం నడుస్తుంది. ఈ రోజుకి ఒక కట్టడమైనా, ఒక సచివాలయమైనా, ఒక అసెంబ్లీ అయినా, ఒక హైకోర్టు భవనమైనా, ఇప్పుడు హైకోర్టు ఎక్కడి నుంచి నడుస్తుంది? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కట్టిన భవనం నుంచే నడుస్తుంది. అంటే ఒక్క భవనాన్ని కూడా కట్టలేకపోయారు అనేటువంటిది ఏపీ ప్రజలు బాగా నాటుకుపోయిన విషయం.
అవును.
ప్రత్యేకించి ట్యాక్స్ పేయర్స్, గవర్నమెంట్ ఉద్యోగులు, టీచర్సు ఎవరైతే పోయినసారి కక్షగట్టి వైసీపీని గెలిపించారు, టీడీపీని ఓడించాలని పనిచేశారో ఇవాళ వాళ్ళు రివర్స్ అయిపోయారు. రిపీట్ టీడీపీని గెలిపించారు, వైసీపీని ఓడించారని ఆలోచించే పరిస్థితిలో పడిపోయారు. ఒకనాడు ఎవరైతే వైసీపీ గెలవాలి, జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలి, ఒక ఛాన్స్ ఇవ్వాలని పనిగట్టుకొని పనిచేశారో ఇవాళ వాళ్ళే ఓడించడానికి పనిచేస్తున్నారు. కూటమి గెలవాలి, చంద్రబాబు రావాలి, ఏపీకి అభివృద్ధి కావాలి, జాబు రావాలి అని స్లోగన్ చుట్టూ ఏపీ తిరుగుతూ ఉంది.
కానీ కట్ట కార్తీక్, ఒక ముఖ్యమైన విషయం, ఇప్పుడు జగన్ గారు కావచ్చు, వైసీపీలో ఉన్నటువంటి కీలక నాయకులందరూ కూడా చెప్పేది సంక్షేమం సంక్షేమం అని చెప్పి ఊదరగొడుతుంది వైసీపీ. ముఖ్యంగా గతంలో ఏ ప్రభుత్వం ఇన్ని సంక్షేమ పథకాలు తీసుకురాలేదు, ప్రజల నేరుగా వాళ్ళ అకౌంట్లలో ఒక బటన్ నొక్కడం ద్వారా వేయలేదు. గతంలో టీడీపీ ప్రభుత్వం చూసుకున్నా, అంతకుముందు ప్రభుత్వాలు చూసుకున్నా 90% సంక్షేమ పథకాలు బడుగు బలహీన వర్గాలు పేదలకు అందించిన ప్రభుత్వం అది. సంక్షేమాన్నే నమ్ముకున్నట్టుగా కనిపిస్తుంది. వాళ్ళందరూ ఓట్లు వేరా, ఎన్నో గొప్ప గొప్ప పథకాలు ఉన్నాయని వాళ్ళు చెప్తున్నారు. అవన్నీ వాళ్ళందరూ ఓట్లేస్తే ఈజీగా సునాయాసంగా వైసీపీ గెలుస్తుందని చెప్తున్నారు. ఇది వర్కౌట్ కాదా వాళ్ళు అనుకుంటున్నట్టు?
నిజమే, నవరత్నాలు 99% అమలు చేశామని వైసీపీ చెప్పుకుంటుంది ఇచ్చినటువంటి హామీలు. కానీ ఆ ఇవ్వని అంటే ఇచ్చిన హామీలో నెరవేర్చిన హామీల గురించి ప్రజలు అడుగుతూ ఉన్నారు. మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పేసి మద్యపానం కార్పొరేషన్ నుంచి అప్పు తీసుకొని ప్రజలను అప్పుల పాలు చేసేసి చివరికి ప్రజలు సహజంగా తాగే బ్రాండ్లు కూడా లేకుండా చేసేసి, నేషనల్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ లేకుండా చేసేసి, భూములని, ప్రెసిడెన్షియల్ గోల్డ్ మెడల్ అని, అమరావతి స్పెషల్ స్టేటస్ అని చెప్పేసి, అంటే ఏపీకి సాధించాల్సిన పథకాలన్నీ కూడా మందు బాటిల రూపంలో మందు బాటిలకు పేరుగా పెట్టేసి, అది కూడా ఫోన్పేలు అనే నెట్ బ్యాంకింగ్ లేకుండా కేవలం క్యాష్ తీసుకుంటూ ఒక కుంభకోణానికి పాల్పడ్డారు అంటే ఏపీ ప్రజల ఆరోపణ. అంటే ఏపీ ప్రజల ఆరోగ్యాన్ని పాడు చేశారు, కావాలని దీని ద్వారా కుంభకోణాలు డబ్బులు కూడగట్టుకునే పని చేశారు అనేటువంటిది ఏపీ ప్రజల మనసుల్లోకి పోయినటువంటి విషయం.
ఓకే.
ఇంకొక విషయం కూడా మీరు గమనించాలి. ఇంకోటి, ప్రత్యేకించి ఏపీలో ఒక కంపెనీ కూడా రాలేదు. ఒక్క IT company, ఒక్కటంటే ఒక్క IT company. ఇప్పుడు పరిపాలనా రాజధానిగా అమరావతి వైజాగ్ను తీర్చిదిద్దుతా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా. ఏపీకు ప్రత్యేకించి వైజాగ్ వచ్చిన ఒక్క ఇండస్ట్రీ పేరు చెప్పానండి. ఆ రోజుల్లో కియా లాంటిది, ఆ రోజుల్లో చాలా కంపెనీలని చంద్రబాబు తీసుకొస్తే ఆ కంపెనీని బయటకు పారదోలని పరిస్థితి కదా. గల్లా జయదేవ్ గారి కంపెనీలు హైదరాబాదు వచ్చాయి కదా మొత్తం తిరుపతి నుంచి సర్దుకొని. సో చాలా కంపెనీని బయటికి పారదోలని పరిస్థితి తప్ప ఏపీకి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ఒక్క కంపెనీని చెప్పమనండి.
ఓకే.
ఆ పరిస్థితిని ఏపీ ప్రజలు అడుగుతున్నారు. అందుకనే బాబు వస్తే జాబ్ వస్తుంది అనేటువంటి ఏపీ ప్రజలు నమ్ముతున్నారు, చెప్తున్నారు, ఓటు అయిపోతున్నారు అనేటువంటిది మనకు అంతున్న సమాచారం.
అంటే యువతకు ఉద్యోగాలు కల్పించలేదు, ఉన్న పరిశ్రమలు కూడా బయట రాష్ట్రాలకు వెళ్ళిపోతున్న పరిస్థితి ఒకవైపు అయితే ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. అంటే వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగాలు చెప్తున్నారు. కట్ట కార్తీక్, ఏంటి వీటిని ఉద్యోగాలుగా పరిగణించే పరిస్థితి లేదా?
ఇప్పుడు ఇదే విషయం చెప్దాం. ఒకవేళ వాలంటీర్లు గవర్నమెంట్ ఉద్యోగులా కాదా? ఇక్కడికి ఒక మాట చెప్పుకుందాం. గవర్నమెంట్ ఉద్యోగులు వాలంటీర్లు అని చెప్పేసి వైసీపీ ప్రభుత్వం ప్రకటించింది. మరి గవర్నమెంట్ ఉద్యోగులు అయితే వాళ్ళకి కనీస వేతనం ఎందుకు ఇవ్వట్లేదు? వాళ్ళకి 5,000 జీతం మాత్రం ఎందుకు ఇస్తున్నారు? 14,000 కనీస వేతనం కన్నా ఇవ్వాలి కదా. 5,000 జీతం ఇచ్చే ఉద్యోగులు ఉద్యోగులు ఎట్లా పరిగణించారు? నిజమే, వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగులే, గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చింది వైసీపీ అని అనుకుందాం. ఇప్పుడు మొన్న ఈ మధ్యన ఎలక్షన్ కమిషన్కి అదే వైసీపీ పార్టీ ఏం చెప్తుంది? వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగులు కాదు అని చెప్పేసి వైసీపీ ప్రభుత్వమే అంటే వాళ్ళని రాజకీయంగా ఉపయోగించుకునే దానికోసం చెప్తున్న మాట. అంటే ఒక క్లారిటీ వైసీపీ దగ్గరే లేదు, వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగులా కాదా, ఆ క్లారిటీ లేదు. ఒకవేళ గవర్నమెంట్ ఉద్యోగులు అయితే వాళ్ళకి కనీస వేతనం ఎందుకని ఇవ్వలేదు? వాళ్ళకి సంవత్సరానికి ఒకసారి జీతాల పెంపు ఎందుకని జరగలేదు? అది అర్థం కాని ప్రశ్న, $1 మిలియన్ క్వశ్చన్. అంటేనే వాళ్ళు ఏదో వెట్టి చాకరీ చేయించుకున్న పని చేశారు తప్ప వాళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగులు పరిగణించిన పరిస్థితి లేదు.
ఇప్పుడు ప్రచారంలో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, కట్టకార్తిక్ వాలంటీర్ల ఉద్యోగాలు పీకేసే పరిస్థితి లేదు, మీరు ధీమాగా ఉండండి, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మరింత మెరుగైన వేతనం ఇస్తాం, వాలంటీర్ ఉద్యోగాలు కొనసాగుతాయని చెప్తున్నారు.
మొన్నటికి మొన్న అంగన్వాడీల ఆందోళన చూడండి.
దీన్ని ఎట్లా చూడాలి?
ఎస్, ఇప్పుడు చంద్రబాబు గారు హామీ ఇచ్చారు, మీ భవిష్యత్తుకు నా గ్యారంటీ అనేటువంటి, నా షూరిటీ అనే పేరుతోటి ప్రజల్లోకి తీసుకుపోయినటువంటి ప్రోగ్రాంలో వాలంటీర్లను కంటిన్యూ. మొన్న ఇప్పుడు ప్రజాగళంలో కూడా చంద్రబాబు గట్టిగా చెప్తున్నారు, వాలంటీర్ ఉద్యోగాలు ఎక్కడికి పోవు, వారిని పర్మనెంట్ చేస్తాం, వాళ్ళ జీతాలు పెంచుతాం, వాళ్ళకి మెరుగైన సౌకర్యాలు కల్పిస్తాం, ఆ వసతులతో కూడినటువంటి వ్యవస్థని. వాస్తవంగా వాలంటీర్ వ్యవస్థ చాలా గొప్పది, కేరళలో బాగా నడుస్తుంది, రాజకీయాలకు అతీతంగా నడుస్తుంది. కేరళలో ఒకసారి కమ్యూనిస్టులు అధికారంలోకి వస్తారు, ఇంకోసారి కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది, అంటే ఒకసారి ఎల్డీఎఫ్ ఇంకోసారి యూడీఎఫ్ అధికారంలోకి వస్తుంది. కానీ వాలంటీర్ ఉద్యోగాలు తీయరు, వాళ్ళు ప్రభుత్వాల కోసం పనిచేస్తారు, పార్టీల కోసం పనిచేయరు. అలాంటి వ్యవస్థ నిర్మితం అయితే మంచిదే, వాలంటీర్ వ్యవస్థ మంచిదే. కానీ వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగుల కాదనే ఒక డౌట్లో ఏర్పాటు చేశారు చూసారా, అంటే వాళ్ళ కనీస వేతనాలు కూడా లేకుండా చేశారు చూసారా, వాళ్ళ జీతాలు పెంపు కూడా లేకుండా చూసారు చూసారా. ఇది వాళ్ళని వెట్టి చాకరీ కింద వాడుకున్న విధానం కిందకు వస్తే దాని మీద వాలంటీర్లు కూడా చాలా అసంతృప్తిగా ఉన్నారు.
ఓకే.
చాలామంది చెప్తే విషయం ఏంటంటే, మొన్నటిదాకా సర్వేలని అంతకుముందు చాలామంది మాట్లాడేందంటే వాలంటీర్లు వైసీపీని గెలిపిస్తారు అని చెప్పేసి. కానీ మనకంతున్న సమాచారం మేరకు, వస్తున్న సర్వేల మేరకు ఆ వాలంటీర్లే వైసీపీని ఓడించబోతున్నారు.
ఏ వాలంటీర్ని అయితే వైసీపీ నమ్ముకుందో ఆ వాలంటీర్లే వైసీపీని ఓడించబోతా ఉన్నారు. ఎందుకంటే తమను వెట్టి చాకరీ చేపించుకున్నారు, తమని పర్మనెంట్ చేయలేదు, మా జీతాలు పెంపలేదు. వాలంటీర్లు ఆందోళన చేశారు, మీకు గుర్తుందో లేదో, ఆ వాలంటీర్లు ఆందోళన బయటకు రాకుండా చూశారు.
Yes yes.
వాలంటీర్లు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు, ధర్నాలు చేశారు, మా జీతాలు పెంచండి అని చెప్పేసి. ఆ వాలంటీర్లు ఇలా వైసీపీని ఓడించబోతున్నారు అనేటువంటిది మనకు అంతున్న సమాచారం. ఏది ఏమైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎందుకు ప్రజల నుంచి మనం సేకరించిన సమాచారం మేరకు ప్రజలు చెప్తున్నటువంటి ఫీడ్బ్యాక్ ఏంటంటే ఒక అభివృద్ధి కావాలి, ఒక రాజధాని కావాలి, కంపెనీలు కావాలి, ఉద్యోగాలు కావాలి, ప్రత్యేకించి ట్యాక్స్ పేయర్స్, గ్రాడ్యుయేట్స్ అడుగుతున్న మాట ఇది.
కానీ సంక్షేమ పథకాలు తీసుకుంటున్న వాళ్ళు కూడా కట్టా కార్తీక్, సంక్షేమ పథకాలు మళ్ళీ ప్రభుత్వం మారితే మాకు సంక్షేమ పథకాలు వస్తాయా రావా కొంత డౌట్ పడుతున్నారు.
ఇంకోటి నేను ఉదాహరణ కూడా చెప్తాను.
అయితే చంద్రబాబు నాయుడు గారు తల్లికి అమ్మఒడి ప్లేస్లో తల్లికి వందనం అని చెప్పి కొంత మెరుగైన పథకం కూడా తీసుకొస్తామని చెప్పారు. సో సంక్షేమ పథకాలు కొనసాగుతాయని చెప్తున్నారు. ఇప్పుడు జరుగుతున్నటువంటి సంక్షేమ పథకాలకే వేల కోట్ల రూపాయలు ఒకవైపు ఖర్చు పెడుతుంటే మళ్ళీ ఈ సంక్షేమ పథకాలు మరింత మెరుగ్గా ఇస్తామని చెప్తే మళ్ళీ అప్పులు చేసే పరిస్థితే ఉంటుందా ఆ ప్రభుత్వం కూడా?
వాస్తవానికి ఏంటంటే సంక్షేమ పథకాలు అనేది ఇవాళ కొత్త కాదు. సంక్షేమ పథకాలకు బ్రాండ్ అంబాసిడర్ మొట్టమొదటి ఎన్టీ రామారావు, తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి. ఇప్పుడు ఆ క్రెడిట్ని కొట్టుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి చాలా ప్రయత్నం చేశారు. కానీ సంక్షేమ పథకాలు ఇచ్చే పేరుతో ఒక చేత్తో ఇచ్చి ఇంకో చేత్తో తీసుకుంటున్నాననే పేరు జగన్మోహన్ రెడ్డికి మైనస్గా మారింది. ఎస్, సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ప్లస్సే, కానీ అవే మైనస్గా ఎలా మారాయి అంటే ఒక చేత్తో ఇచ్చి ఇంకో చేత్తో తీసుకోవటం. మీకు ఇక్కడ ఒక ఉదాహరణ చెప్పే ప్రయత్నం చేస్తా. మొత్తం 29 ఎస్సీ స్థానాలు ఏపీలో ఉన్నాయి, 7 ఎస్టీ స్థానాలు ఉన్నాయి. ఖచ్చితంగా పోయినసారి వీటిల్లో ఒక ఎస్సీ స్థానం జనసేన రాజోల్లో రాపాక వరప్రసాద్ గెలిచాడు. తర్వాత ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కొండేపిలో స్వామి టీడీపీ గెలిచింది. అంటే 2 ఎస్సీ స్థానాలు తప్ప మిగతా ఇవన్నీ మొత్తానికి మొత్తం 34 స్థానాలని ఆ రోజు వైసీపీ కైవసం చేసుకుంది. కానీ ఈ రోజు కూడా చాలా భారీ ఎత్తున ఎస్సీ స్థానాలు వైసీపీకి వస్తాయని ఆశలు పెట్టుకుంది.
ఓకే.
కానీ ఇప్పుడు ఏ సంక్షేమ పథకాలు అయితే వైసీపీ ప్లస్ అవుతున్నాయో అదే సంక్షేమ పథకాలు మైనస్ అవుతున్నాయి. ఎందుకు అంటే పెరిగిన ధరలు, మారిన పరిస్థితులు, మారిన బతుకులు, అంటే ఒక చేత్తో ఇచ్చి ఇంకో చేత్తో లాక్కుంటున్నారు అనేటువంటిది జనంలోకి బాగా వెళ్ళిపోయింది. అందుకని చెప్పగలుగుతుంది ఈస్ట్ వెస్ట్లో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ స్థానాలు కూడా టీడీపీ గెలవబోతుంది, ఉమ్మడి వైజాగ్ జిల్లాలో ఉన్నటువంటి ఎస్టీ స్థానాలు కూడా కూటమి గెలవబోతుంది.
ఓకే. ఓకే.
అందుకని ఎస్టీ ఎస్టీలు ఉన్న బలంగా ఉన్న చోట కూడా కూటమి గెలవబోతుంది. కొద్ది గొప్ప రాయలసీమలో
కట్టా కార్తీక్, ఎస్, మరొక ముఖ్యమైన విషయం కట్టా కార్తీక్, కుటుంబ పరిస్థితులు కూడా చాలా నెగిటివ్గా జగన్ గారికి మారినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు ఇద్దరు చెల్లెళ్ళు కూడా తీవ్ర వ్యతిరేకంగా కనిపిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిల ఉన్నారు. అలాగే నా తండ్రిని ఎవరైతే చంపారో వాళ్ళని వెనకేసుకొస్తున్నారు వైఎస్ జగన్ గారు అని చెప్పి సునీత కూడా పోరాటం చేస్తున్న విషయం తెలిసింది. కుటుంబ పరిస్థితులు నిజంగా అంత ఇదిగా ఉన్నాయా? కుటుంబ పరిస్థితులు ఓడించే పరిస్థితికి ప్రస్తుతం కనిపిస్తూ ఉందా? ప్రజల్లో ఎలాంటి చర్చ జరుగుతుంది కుటుంబం విషయంలో?
ఎస్, కుటుంబ పరిస్థితుల గురించి మాట్లాడుకోవాలంటే ఫస్ట్ వైఎస్ వివేకానంద రెడ్డి గారి మాటను మాట్లాడుకోవాలి. ఆయన చనిపోయిన దాని సింపతిని ఆ రోజు వైసీపీ క్యాప్చర్ చేసుకుంది. నారావారి రక్త చరిత్ర అని చెప్పింది. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు టీడీపీ చంపిందని చెప్పింది. కానీ తనధికారంలో ఈరోజు ఈడీ, సిబిఐ ఎవరి మీద కేసులు నమోదు చేసి ఎంక్వైరీ చేస్తుందో మనం చూస్తా ఉన్నాం. అంటే వైఎస్ అవినాష్ రెడ్డి వాళ్ళు భాస్కర్ రెడ్డి వాళ్ళు హత్య చేయించి ఉంటారని చెప్పేసి సాక్షాత్తు చంద్రబాబు, టీడీపీ, పవన్ కళ్యాణ్ వీళ్ళు ఆందోళన ఆరోపణలు చేయటం వేరు.
ఎస్.
ఈవెన్ వైఎస్ వివేకానంద రెడ్డి గారి భార్య, వైఎస్ వివేకానంద రెడ్డి గారి కూతురు సునీత కూడా ఆరోపణ చేస్తున్న పరిస్థితి. ఈవెన్ అన్నకి చెప్తే అమ్మ సిబిఐ ఎంక్వైరీ చేస్తే అవినాష్ రెడ్డి బీజేపీలో పోతాడు కాబట్టి సిబిఐ వద్దు ఏమొద్దు రాజీ పడిపో, జరిగిపోయింది అట్లా జరిగిపోయిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు అనేటువంటిది.
ఓకే,
ఇది నేను చెప్తున్న మాట కాదు, సునీత ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన మాట. ఆమె మంచి డాక్టర్, అపోలోలో డాక్టరు, ఆ కోవిడ్ టైంలో చాలా సేవలు చేసిన వ్యక్తి ఆమె.
అవును.
ఆమె రాజకీయాలకు అతీతంగా ఉండే వ్యక్తి, ఆమె రాజకీయ భావజాలాలకు దూరంగా ఉండే వ్యక్తి. కానీ ఆమె వచ్చేసి అలా ప్రెస్ ముందు ఏడిచి అన్నను ఓడించండి, వైసీపీని ఓడించండి, అతను నా కన్న కనపడటం లేదు, కన్న తండ్రి చచ్చిపోతే తండ్రి వెనక రాజకీయం చేసుకొని బతికే ప్రయత్నం చేస్తున్నాడని చెప్పేసి ఆరోపించిన పరిస్థితి. సరే, సునీత ఆరోపణలు పక్కన పెట్టేద్దాం. వైఎస్ షర్మిల ఎవరు? వైఎస్ జగనన్న వదిలిన బాణం అంటూ పాదయాత్ర చేసి జగనన్న జైల్లో ఉంటే పార్టీని ఓన్ చేసుకొని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఒక సింపతిని వర్కౌట్ చేసి ఆ రోజు ఓదార్పు యాత్ర ఆగిపోయింది.
ఎస్.
జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నాడు, పార్టీని ఎవరు నడిపిస్తారో తెలియని పరిస్థితి. ఆ రోజుల్లో షర్మిల పాదయాత్ర చేసింది ఒక మహిళగా, వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి పార్టీని జనంలోకి తీసుకెళ్ళింది. ఆ షర్మిల ఇవాళ జగనన్న ఓడించండి అని చెప్పేసి జగనన్నకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తూ ఉంది. సో వైఎస్ విజయమ్మ ఆ పార్టీ గౌరవ శిక్షురాలుగా ఉంది. ఒకప్పుడు వైజాగ్లో ఎంపీగా పోటీ చేసింది, 2014లో ఓడిపోయింది. కాకపోతే ఆమె వైఎస్ విజయమ్మ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నంతకాలం రాజకీయాలకు దూరంగా బతికిన వ్యక్తి, ఇంట్లో మాత్రమే బతికిన వ్యక్తి. ఇవాళ ఆమె గౌరవాధ్యక్షురాలుగా జగన్ కోసం చాలా పనిచేసింది.
అవును.
ఇవాళ ఆమె సైలెంట్ అయిపోయారు, రాజకీయాలకు దూరంగా ఉండిపోయారు, గౌరవాధ్యక్షురాల పోస్టును తప్పుకోవాల్సిన పరిస్థితులకు ఏర్పడింది. అంటే కుటుంబం జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేసే పరిస్థితి. దీన్ని కూడా సింపతిగా మార్చుకొని కుటుంబాన్ని నా నుంచి దూరం చేశారు అని చెప్పేసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తన యాత్రలో చెప్పుకుంటే, మేమంతా బస్ యాత్రలో చెప్పుకునే పని చేస్తున్నారు.
ఇంకొకటి, చిన్నాన్నని చంపే విషయం గురించి కూడా మొన్న సభలో ప్రసంగించారు కదా జగన్ గారు. చిన్నాన్నని ఎవరు చంపారో తెలుసు, మీ అందరికీ తెలుసు, ఎవరు ఈ నాటకం అంతా ఆడుతుందో ప్రజలందరూ గమనిస్తున్నారని చెప్పేసి అవినాష్ రెడ్డిని పక్కన పెట్టుకుని ఆయన మాట్లాడటం చూశాం కదా.
అదే మీరు అన్నమాట, వైఎస్ అవినాష్ రెడ్డి పక్కన పెట్టుకుని మాట్లాడడం చూశారు కదా, అది జనానికి నచ్చట్లేదు. అందుకనే జనం అక్కడి నుంచి వెళ్ళిపోయారు అన్నటువంటిది చాలామంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నమాట. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డికి మంచి ఫాలోయింగ్ ఉంది, నో డౌట్, దాంట్లో తిరిగేం లేదు. జగన్మోహన్ రెడ్డికి కూడా మంచి ఫాలోయింగ్ ఉంది.
ఎస్.
కానీ ఎప్పుడైతే వైఎస్ అవినాష్ రెడ్డిని పక్కన పెట్టుకొని దేవుడికే తెలుసు, మీ అందరికీ తెలుసు అన్నాడో, వాళ్ళందరూ తెలుసు కాబట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయారు అటువంటిది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నమాట. అది సొంత కడప జిల్లాలో జగన్మోహన్ రెడ్డికి జనం కరువు అనే పేరు ఎందుకు వస్తుంది సహజంగా? ఈ పరిస్థితులే కారణం. అంటే సొంత కుటుంబం తిరుగుబాటు, జగన్మోహన్ రెడ్డి తన వెసులుబాటు కోసం మాట్లాడుకునే మాటలు జనం నమ్మని పరిస్థితులు. రెండోది పచ్చికించి ఉద్యోగాల మీద, రాజధాని మీద, అభివృద్ధి మీద ఉండే ఆకాంక్షలు ఇవాళ కూటమికి కలిసి వస్తున్నాయి, వైసీపీకి నెగిటివ్గా మారిపోతున్నాయి అనేది చెప్పుకోవాల్సిన పరిస్థితి కనపడుతుంది.
అయితే కట్టకర్తకు ఒక విషయం చెప్పండి, టీడీపీ జనసేన రెండు పొత్తుతో ముందుకు పోయిన విషయం గత ఎప్పుడో జరిగింది ఈ కలయిక అనేది. తర్వాత భారతీయ జనతా పార్టీ కొంత లేటుగా వచ్చింది. బీజేపీ రావటం వల్ల కూటమికి కొంచెం ఏమైనా నష్టం జరిగే పరిస్థితి ఉందా? అంటే గెలుపు కూటమిదే అని చెప్తున్నప్పటికీ కూడా బీజేపీ రావటం వల్ల బీజేపీ బలం లేకపోయినా 6 ఎంపీలు తీసుకోవడం పట్ల, 10 ఎమ్మెల్యే స్థానాలు తీసుకోవడం పట్ల కొంత వ్యతిరేకత కనిపిస్తుంది అంటున్నారు. ఏంటి?
ఇప్పుడు మీకు ఒక విషయం చెప్పాలి. 2014కు ముందు వైసీపీ పెట్టిన కొత్తలో ఒక వేవ్ క్రియేట్ అయింది. అంటే జగన్మోహన్ రెడ్డి కోసం ఎవరు రాజీనామా చేసినా 18 మంది ఎమ్మెల్యే రాజీనామా చేశారు. ఆ రోజు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచారు. కానీ 2014 ఎలక్షన్స్ వచ్చేసరికి టీడీపీ గెలిచింది, చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు. ఆ రోజు టీడీపీ బీజేపీ జనసేన కూటమిగా ఎన్నికల్లోకి వెళ్ళారు. అది రాష్ట్ర విభజన జరిగిన తర్వాత జరిగిన మొట్టమొదటి ఎన్నికలు అది 2014 ఎన్నికలు. ఆ రోజు బీజేపీ డైరెక్ట్గా టీడీపీతో పొత్తు పెట్టుకుని ఎన్నికల్లో పాల్గొంది, జనసేన మాత్రం బయట నుంచి మద్దతు ఇచ్చింది.
అవును.
ఆ రోజు టీడీపీ బీజేపీ జనసేన కూటమి అధికారంలోకి వచ్చింది. మరి ఆ రోజు బీజేపీ పొత్తు మైనస్ కాలేదే, మైనార్టీలు దూరం కాలేదే, చంద్రబాబు కోరుకున్నారే. ఇంకోటి 2019 ఎన్నికల్లో మాత్రం టీడీపీ బీజేపీ జనసేన ఏ పార్టీకి ఆ పార్టీ విడిగా పోటీ చేసింది. అదిగా గవర్నమెంట్ మీద యాంటీ ఉంది, ఒక ఛాన్స్ ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డి మీద అనేటువంటి కోరిక ఉంది.
ఓకే
అది అన్ని విధాలుగా మైనస్గా పనిచేసి ఆ రోజు కూటమి అంటే టీడీపీ ఓడిపోయింది. ఈ రోజు మళ్ళీ టీడీపీ బీజేపీ జనసేన కలిసాయి అంటే 2014 రిపీట్ కాబోతుందా అనేటువంటిది.
ఓకే
ఇంకొక విషయం కూడా చెప్తా.
ఎస్
సరే, ఒక్క బీజేపీని మీరు మాట్లాడారు కాబట్టి బీజేపీతో టీడీపీ పొత్తు అనేది ఇవాళ కొత్తది కాదు. 1999లో అసలు ఎన్డీఏ స్టార్ట్ చేసిందే చంద్రబాబు నాయుడు, ఎన్డీఏ కన్వీనర్గా ఉన్నాడు. అంటే బీజేపీ ప్రభుత్వాన్ని కేంద్రంలో స్టార్ట్ చేయడంలో చంద్రబాబు నాయుడు చాలా కీలక పాత్ర.
అవును అవును.
ఇవ్వాలంటే మోడీ అధికారంలో రావచ్చు, మోడీ అమిత్ షా భయం నడవచ్చు, కీలకంగా చక్రం తిప్పే రోజు రావచ్చు. అంటే బండ్లు ఓళ్ళు అయితే ఓళ్ళు బండ్లు అవుతాయి అంటారు కదా. ఇలా మోడీ అమిత్ షా ఇలా దేశ రాజకీయాలను చక్రం తిప్పొచ్చు కాక.
అంటే కట్టా కార్తిక్, నేనేమన్నానంటే ఆంధ్రప్రదేశ్ విభజిత ఆంధ్రప్రదేశ్కి భారతీయ జనతా పార్టీ ఏమి న్యాయం చేసింది?
కానీ ఒకనాడు
2014 నుంచి 19 వరకు కలిసే ఉన్నారు, రాష్ట్రానికి ఏమి న్యాయం చేసింది? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డితో గారు సాన్నిహిత్యం మొన్నటి వరకు కంటిన్యూ అయింది, ఏమి న్యాయం జరిగింది? ఇప్పుడు కొత్తగా మళ్ళీ వచ్చి కలుపుకుని పోతున్నారు, దేనికి ఇదంతా అని చెప్పి ప్రశ్నించే వాళ్ళు ఉన్నారు. కట్టా కార్తిక్.
ఎస్, ఇక్కడే కీలకం సమాధానం కూడా చెప్పుకోవాలి. నిజమే, బీజేపీ రాష్ట్రానికి ఏ రకం న్యాయం చేయలేదు. ఏ రకం న్యాయం చేయలేదు అంటే హోదా ఇవ్వలేదు, విభజన హామీలు నెరవేర్చలేదు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో డబల్ స్టాండర్డ్గా బీజేపీ ఉంటా ఉంది, ఇవన్నీ ఓకే.
అవును అవును.
మరి వైసీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బీజేపీని చాలా ప్రశ్నించింది కదా, ఇవాళ ఎందుకు ప్రశ్నించట్లేదు? ఇవాళ ఎందుకు లొంగిపోయింది? ఇవాళ టీడీపీ బీజేపీతో ఎందుకు పొత్తు పెట్టుకుంటుందంటే వైసీపీ వెనకాల ఉన్నటువంటి బీజేపీ బంధాన్ని తెంచడం కోసం. అంటే ఆ ప్రేమను తెంచి తను పెళ్లి చేసుకుంటే ఆ ప్రేమ కట్ అవుతుంది, దానివల్ల రాష్ట్రం అధోగతి పాలు కాకుండా కాపాడగలిగిన వాళ్ళు అవుతాం అనేది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వారి మీద ఉన్నటువంటి కేసుని రక్షించే విషయంలో కావచ్చు, మొన్న చంద్రబాబు నాయుడు అరెస్టు విషయంలో జగన్మోహన్ రెడ్డికి సహాయ సహకారాలు అందించే విషయంలో కావచ్చు, రాష్ట్రానికి ఏమీ చేయకపోయినా సరే జగన్మోహన్ రెడ్డికి అన్ని విషయాలు అండగా దండగా ఉంటున్నటువంటి కేంద్రం బీజేపీ సంబంధాలను తెంచుకోవడం కోసం బీజేపీని తీసుకొచ్చి టీడీపీ పొత్తులో పెట్టుకుంది, 6 ఎంపీ స్థానాలు ఇచ్చింది.
ఓకే యా
ఒక రకంగా అక్కడ బంధాన్ని తెంచగలిగితే వైసీపీ కొన్ని సోర్స్ ద్వారా గెలవాలని చూస్తుంది.
రైట్.
అంటే జనంలో బలం లేకపోయినా ఆర్థిక విషయాల్లో బలం ద్వారా కానీ ఎన్నికల వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలను వాడుకునే విషయంలో ఎస్ కేంద్రం సహకారం కనుక టీడీపీకి ఉంటే వాళ్ళు వైసీపీని కొంత కంట్రోల్ చేసినట్టు అవుతుంది.
ఇప్పుడు బీజేపీ అంటే కొంత కంట్రోల్ అయ్యే పరిస్థితి ఉంటుందంటారు. Yeah yeah right.
అంటే ఇప్పుడు రాష్ట్రాన్ని రక్షించుకోవడం ప్రాధాన్యం, కేంద్రం నుంచి రావాల్సిన హామీని సాధించుకోవడం ఓకే, అది సాధించుకోవాల్సిందే, కాదనేది ఏం లేదు. కానీ ఇప్పుడు రాష్ట్రాన్ని కాపాడుకోవడం చాలా ముఖ్యం.
Okay
ఇప్పుడున్నటువంటి ప్రత్యేక పరిస్థితుల్లోనే బీజేపీతో పొత్తు పెట్టుకోవాల్సి వచ్చింది, అది ప్రజలకు అర్థమైపోయింది.
yes okay ఓకే, రైట్. అదే మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్లో కూటమి హవా అయితే కనిపిస్తుంది. టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిసి ప్రజల్లోకి వెళ్ళిపోతున్నాయి. ఆల్రెడీ యాత్రలు కూడా ప్రారంభమైన పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో మొత్తం 13 జిల్లాలు, ఇటు శ్రీకాకుళం నుంచి రాయలసీమ జిల్లాలు అన్ని 13 జిల్లాల వ్యాప్తంగా కూడా ప్రజలు కూటమి వైపే ఉన్నారు. వీళ్ళు చేస్తున్నటువంటి యాత్రలకే బ్రహ్మరథం పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుందని చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు వచ్చినటువంటి సర్వేలు కూడా దీన్నే అద్దం పడుతున్నాయి. సో కూటమి హవా ఇట్లాగే కొనసాగుతున్నాయి. ఎందుకంటే మే 13 పోలింగ్ జరగబోతుంది కాబట్టి ఆ తర్వాత ఏ విధంగా ఉంటుంది, అప్పటి వరకు ఇదే హవా కంటిన్యూ అవుతుందా, లేమన్నా పరిస్థితుల్లో చిన్నపాటి మార్పులు ఏమన్నా వస్తాయన్నది కూడా చూడాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ ఇది.